అయితే వెంకటేష్, ఈరోజు అయితే మనం ఇక సాక్షి పేపర్ చూసుకుంటే అన్నింటా విఫలం, చంద్రబాబు అబద్ధాలు మోసం పట్ల ప్రజల్లో ఆగ్రహం. ఏంటి అన్నింటా విఫలం అంటే వచ్చి నాలుగు నెలల్లోనే అన్ని పనులన్నీ అయిపోతాయి అంటే ఏం చెప్తావు?
వచ్చి నాలుగు నెలల్లోనే పనులన్నీ అయిపోతాయా అంటే జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు ఇక్కడ చూడండి మీరు, వ్యవసాయానికి వై విద్య వైద్య రంగాల్లో కూడా పూర్తి వైఫల్యం అన్నారు.
ఓకే.
వ్యవసాయానికి ఖరీఫ్ సీజన్ కావస్తుంది, ఖరీఫ్ సీజన్ ఖరీఫ్ సీజన్ కావస్తున్నా కానీ ఇంకా కూడా వీళ్ళకి ఈకేవైసీ కూడా పూర్తి కాలేదు. వీళ్ళకి మొన్న అమరా అమరావతిలో ఎన్ని వర్షాలు వచ్చి ఎన్ని పంటలు మునిగిపోయినాయో చూసాం, కొన్ని లక్షల ఎకరాలు మునిగిపోయినాయి.
ఓకే. అవునవును, మునిగిపోయింది.
వాళ్ళకి కూడా కనీసం పెట్టుబడి సాయం ఒక్కొక్క రైతుకి కనీసం ఒక లక్ష రూపాయల వరకు కూడా పైనే, ఒక్కొక్క ఎకరానికి నాకు తెలిసి లక్ష రూపాయలు అవుతుంది. వాళ్ళకి ఎన్ని ఎకరాలు ఉన్నాయి చూడు, వాటన్నికి కూడా వాటన్నిటికీ కూడా ఏం కనీసం ఏది కూడా ఇవ్వలేదు. ఓకేనా? వ్యవసాయ రంగాల్లో ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి, లేకపోతే రైతు భరోసా కానివ్వండి, ఆర్బీకేలో ఇత్తనాలు కూడా దొరకలేదు.
ఓకే.
మన గుంటూరు కలెక్టరేట్ వద్ద కూడా వీళ్ళు వచ్చిన కొత్తలో ఇత్తనాలు దొరక్క గుంటూరు కలెక్టరేట్ దగ్గర కూడా వీళ్ళు ధర్నా చేయాల్సిన పరిస్థితి వచ్చింది.
ఓకే. మళ్ళీ మళ్ళీ ఇక్కడ చూసుకుంటే విద్యా రంగంలో పూర్తి వైఫల్యం.
విద్యారంగంలో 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 కనీసం ఇప్పటికీ కూడా ఫీజు రీయింబర్స్మెంట్ ఎప్పుడు ఇస్తారో చెప్పలేదు. మేమేమి ఏమంటున్నాం, మేమేమి అంటలేదు, మేమేమంటున్నాం మీరు ఎప్పుడు ఇస్తారో చెప్పమంటున్నాం.
ఓకే.
మీరు ఇంత మడికి కూడా పూర్తి వైఫల్యం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడారంటే కనీసం బడ్జెట్ ఇవ్వలేదు.
ఓకే.
ఆంధ్రప్రదేశ్ అంత అంతకుముందు ఏం చెప్పారు, క్యాపిటల్ లేని రాష్ట్రం క్యాపిటల్ లేని రాష్ట్రం అని చెప్పి ట్రోల్ చేశారు. వచ్చిన నాలుగు నెలలు అయిపోయింది, నాలుగు నెలలు నాలుగు నెలలు అవుతున్నా కానీ కనీసం నోటికి బడ్జెట్ ప్రవేశపెట్టలేదు. బడ్జెట్ ఇస్తే ఎడ్యుకేషన్కి ఎంత కేటాయించారు, వైద్య రంగాల్లో ఎంత కేటాయించారు, వ్యవసాయ రంగానికి ఎంత కేటాయించారు, రెవెన్యూకి ఎంత కేటాయించారు, లేకపోతే మన డెవలప్మెంట్కి ఎంత కేటాయించారు, ఆర్టీసీకి ఎంత, దేని దేనికి ఎంత అన్నది కూడా ప్రతి ఒక్కదానికి కూడా లెక్కలు వస్తాయి. అంతకు ముందున్న అప్పులు కూడా తెలుస్తాయి. జగన్మోహన్ రెడ్డి ఎంత అప్పులు చేశాడు, వీళ్ళు ఏమన్నారు, పదిహేను లక్షల కోట్లు అప్పు చేశారు అన్నారు, తర్వాత పద్నాలుగు అన్నారు.
ఓకే.
మన చంద్రబాబు నాయుడు గారే వైట్ పేపర్ రిలీజ్ చేశారు అసెంబ్లీ అసెంబ్లీ సెషన్స్లో ఎంత ఇచ్చారు, nine lakh crore nine lakh C Rs ఇచ్చారు, తొమ్మిది లక్షల కోట్లని ఇచ్చారు.
అవునవును. అవును.
పది లక్షల కోట్లు ఎక్కడ, తొమ్మిది లక్షల కోట్లు ఎక్కడ? అంతకుముందు నిర్మలా సీతారామన్ గారు ఏమి ఇచ్చారు, ఆంధ్రప్రదేశ్కి అప్పు ఉంది ఏడు లక్షల కోట్లు, ఏడు point three seven point three lakhs C R అని చెప్పేసి నిర్మలా సీతారామన్ గారు ఇవ్వడం జరిగింది.
ఏట్ల
ఎప్పుడు ఎలక్షన్స్ ముందు నిర్మలా సీతారామన్ గారు ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఆ రిపోర్ట్ను కూడా కాదని చెప్పేసి పదిహేను లక్షల కోట్లు అప్పు అంటున్నారు. మొన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, వైట్ పేపర్ రిలీజ్ చేసి తొమ్మిది లక్షల కోట్లు అప్పు అని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు మా పాయింట్ ఏంటంటే వీళ్ళేమో పదిహేను లక్షల కోట్ల అప్పు ఉంది అన్నప్పుడు అప్పు ఉంది అని చెప్పేసి ఎలక్షన్స్ టైంలో చెప్పారు.
ఓకే.
అర్థమైందా? పదిహేను లక్షల కోట్లు అప్పు ఉందని చెప్పినప్పుడు అప్పుడే ఇస్తామని చెప్పారు. మేము సంపద సృష్టిస్తాం, మేము సంపద సృష్టించి అన్నిటికీ కూడా నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు అని చెప్పేసి ఇస్తామని చెప్పేసి చెప్పారు.
నీకు
అవునా?
అవునవును చెప్పారు. చెప్పారు.
చెప్పారు. చెప్పిన తర్వాత మరి ఇప్పుడు తొమ్మిది లక్షల కోట్లు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ అసెంబ్లీ సెషన్లో వైట్ పేపర్ రిలీజ్ చేశారు కదా. ఆ వైట్ పేపర్ తొమ్మిది పదిహేను లక్షల కోట్లు అప్పు ఉన్నప్పుడు ఇస్తా ఉన్నారు, తొమ్మిది లక్షల కోట్లు అప్పు ఉన్నప్పుడు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు?
ఎస్, అవును. ఓకే.
అర్థమైందా?
అర్థమైంది. అర్థమైంది.
అర్థమైందా? పదిహేను లక్షల కోట్లు ఎక్కువ, తొమ్మిది లక్షలు అప్పు తక్కువగానే ఉంది కదా. మరి అసలు లెక్క ఏడు పాయింట్ మూడు లక్షల కోట్లే.
అది బయట పెట్టాల్సి వస్తుంది, అది బయట పెట్టాల్సి వస్తుంది అని చెప్పేసి కనీసం నోటికి బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేదు.
ఓకే, అందుకని
ఆ అందుకని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తి వైఫల్యాలు అని చెప్పేసి చెప్పారు. ఇక్కడ ఇంకొకటి కూడా చూడు, లక్షన్నర మందికి పెన్షన్ల తొలగింపు.
ఓకే పెన్షన్లు తొలగింపు. సో పెన్షన్ ఇప్పుడు లాస్ట్ టైం మనం చూసుకుంటే
రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో మీరు చూసుకుంటే నలభై ఎనిమిది నలభై తొమ్మిది లక్షలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు దీపే నాటికి పెన్షన్లు ఎంత? అరవై ఐదు పాయింట్ ఆరు లక్షలు, అరవై ఐదు పాయింట్ ఆరు లక్షలు తీసుకొచ్చాడు.
ఓకే
గతంలో కొంతమందికి జగన్మోహన్ రెడ్డి తీసేస్తే ఏమన్నారు, తీసేస్తే ఏమన్నారు, జగన్మోహన్ రెడ్డి పెన్షన్లు తీసేస్తున్నాడు, అన్ని తీసేస్తున్నాడు, అది ఇది అన్నారు. అవునా? ఇప్పుడు వీళ్ళే వీళ్ళు వచ్చిన తర్వాత ఏంది, one point five lakh pensions remove చేశారు, పెన్షన్స్ తీసేశారు.
అవును అన్నారు,
అంటే జగన్మోహన్ రెడ్డి తీసేస్తేనేమో రాజకీయ కక్షలతో కక్షలతో తీసేస్తున్నాడు, మీరు తీసేస్తేనేమో మామూలు తీసేస్తున్నారు, అంతే కదా.
రాజకీయ కక్ష.
మీరు చేస్తే రాజకీయం, పక్కన వాళ్ళు చేస్తే ఇంకోటి ఏదో అంటారు, ఇంకోటి ఏదో అంటారు. అవునా? ఇప్పుడు మీరేం చెప్తున్నారు, మీరు అమలు చేసింది ఒకే ఒక హామీ, పెన్షన్లు మూడు వేలు ఉన్న పెన్షన్లు మేము నాలుగు వేలు చేసామంటున్నారు.
పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారన్న.
మరి ఇక్కడ వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ తీసేసిన పెన్షన్లు
సో కారణాలు ఉన్నాయి అంటున్నారు కదా.
అదే కారణాలు అంటుంది. అప్పట్లో కూడా ఇనెలిజిబుల్ వాళ్ళకి కార్లు కాదు, కారు ఉన్న వాళ్ళకి, కార్లు కార్లు ఉన్న వాళ్ళకి, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఎక్కువ వచ్చే వాళ్ళకి, కరెంట్ బిల్స్ బాగా ఎక్కువ వచ్చే వాళ్ళకి, వాళ్ళ వాళ్ళకి తీసేశారని చెప్పి చెప్తున్నారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కారణాల వల్లే కారణాలు
మరి ఇప్పుడు ఏ కారణాలు చెప్పి తీసేస్తున్నారు వీళ్ళు? అవి కూడా మెన్షన్ చేయాలి కదా.
పాయింటే.
అర్థమైందా? Sixty five point six lakhs ఉన్న పెన్షన్స్ ఇప్పుడు సిక్స్టీ ఫోర్కి వచ్చేసినాయి. సిక్స్టీ ఫోర్ ల్యాక్ పెన్షన్స్ ఇస్తున్నారు. వాళ్ళకి ఫోర్ కే ఇస్తున్నారు. నెక్స్ట్ వాళ్ళకి కూడా ఇంటికి పంపిస్తున్నారా? లేదు. మీరు నిన్న చూసుకుంటే చెట్ల కింద, లేకపోతే ఇంకో ట్యాంక్ ఆఫ్ ట్యాంకుల దగ్గర, వాటర్ ట్యాంకుల దగ్గర, వాటి దగ్గర, వీడి దగ్గర వాళ్ళు రమ్మని చెప్పేసి చెప్తున్నారు.
అవును.
వాలంటీర్లు వాలంటీర్ల పరిస్థితి ఇంకా లేదు. పదివేలు ఇస్తాం, టెన్ కే ఇస్తాం అని చెప్పేసి చెప్పారు. కనీసం వన్ ట్వంటీ డేస్ అవుతున్నా కానీ వాళ్ళ ఊసే లేదు.
ఓకే.
ఏంటి వీళ్ళకి ఇవ్వాల్సిన ఎవరైతే రెండు point two point five lakh వాళ్ళ వాలంటీర్స్ ఉన్నారో వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళ శాలరీ పెన్షన్స్లో కలిపిస్తున్నారు.
ఓకే. అవును.
వాళ్ళకి శాలరీస్ లేవు,
అట్లాగే కదా! ఇప్పుడు వాళ్ళ సాలరీ కూడా లేదు.
లేదు
ఆహా! వీళ్ళ సాలరీని దీంట్లో కలిపిస్తున్నారు.
కల్పిస్తున్నారు.
ఓకే.
ఎంత చూడండి, two point five lakh into వాళ్ళు టెన్ థౌసండ్ ఇస్తారంటే సార్ టెన్ థౌసండ్ తీసేయండి. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిందంటే ఐదు వేల ఏడు వందల రూపాయలు ఇచ్చాడు దిగిపోయినాడికి.
హ్మ్.
వాళ్ళకి మళ్ళీ ఎంత ఈ అమౌంట్ ఇందులో తీసుకెళ్ళి ఇందులో కలుపుకొని అందులో పెన్షన్స్ తీసుకొని చేస్తున్నారు.
ఓకే.
ఇప్పటికీ కూడా అది ఆర్బీ ఇది అధికారికంగా ఆర్బీఐ దగ్గర నుంచే ఏది చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపు ముప్పై వేల కోట్ల వరకు అప్పు తీసుకుంది.
పెన్షన్‌లు పెంచామన్న పేరుకి.
ఆహా, పెన్షన్ అని పెన్షన్ కాదు, ముప్పై వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నారు.
హ్మ్.
ఎందుకు తీసుకున్నారు, ఎక్కడ తీసుకున్నారు, ఆ డేటా లేదు. దేనికోసం యూజ్ చేశారన్న డేటా కూడా లేదు. ఓట్ ఆన్ అకౌంటే బడ్జెట్ కంటిన్యూ చేస్తున్నారు, ఇంకా ఫుల్ బడ్జెట్ లేదు, ఫుల్ బడ్జెట్ పెట్టలేదు అది ఇంకా.
హుహు. ఆ! హ్మ్. ఓకే. నెక్స్ట్ ఒకసారి కిందకెళ్దాం.
సో కింద మనం ఇంకా చూసుకుంటే ఇసుక బంద్, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఇసుక యార్డులు ఖాళీ. మనం చూసుకుంటే ఇప్పుడు ఎలక్షన్స్కి ముందు మాట్లాడుకునేది ఏంటంటే ఇసుక ఫ్రీ అన్నట్లుగా విన్నాం. సో ఇసుక ఇంకేముంది, ఇంకా ఫ్రీ వచ్చేస్తుంది అన్నారు కదా, మరి ఇదేంటి నాకు అర్థం కావట్లేదు.
యాక్చువల్గా
ఇసుక బంద్, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఇసుక యార్డులు ఖాళీ.
యాక్చువల్గా యాక్చువల్గా ఇసుక ఫ్రీనే.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇసుక ఫ్రీనే. కాకపోతే నువ్వు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలకి లోడింగ్కి కట్టాలి.
ఓకే.
కాకపోతే చంద్రబాబు నాయుడు గారు వర్షాకాలంలో మనకి ఇసుక నిల్వ ఉండదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వర్షాకాలంలో ఇసుక నిల్వ చేయడానికి పెద్ద పెద్ద గుట్టలు స్టోర్ చేసి పెట్టాడు. దాదాపు ఎయిటీ అదే ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల ఇసుకని దాచిపెట్టాడు. మెట్రిక్ టన్స్ ఇసుకని దాచిపెట్టాడు అందరికీ కూడా. వర్షాకాలంలో ఇసుక శాండ్ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి, ఎందుకంటే వరదలో ఇట్లా కొట్టుకుపోవడం అంతా జరుగుతుందని చెప్పేసి మొత్తం లోడ్ చేసి ట్యాంక్ చేసి పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఎలా ఉండేదంటే, నువ్వు ఆన్లైన్లో కూర్చొని ఇంట్లో ఇంట్లో కూర్చొని బుక్ చేసుకుంటే అది ఇంటికి వచ్చేది.
ఓకే.
అర్థమైందా? ఇప్పుడు ఆ సిస్టమ్ లేదు లేదు అర్థమైందా?
ఓకే, ఇప్పుడు అది లేదు.
నువ్వు బుక్ చేసుకుంటే అంతకుముందు ఎంత ఉండేది ట్రాక్టర్ మహా అయితే ఒక three thousand seven hundred three thousand seven hundred లేకపోతే ఫోర్ కే వేసుకో మహా అయితే.
అర్థమైంది. okay, ఇప్పుడెంత? ఓకే.
ఫోర్ కే లేదు అసలు, కానీ తీసుకో.
For example.
కానీ ఇప్పుడు ఇసుక దొరకట్లేదు అసలు ఎక్కడ బయట.
ఓకే.
వైజాగ్లో వీటిలో అయితే, మా గుంటూరు డిస్టిక్లో వీటిలో అయితే సెవెన్ కే వరకు ఉంది. ఫ్రీ అంటున్నారు, మరి సెవెన్ కే ఏంటి? ఫ్రీ శాండ్ సెవెన్ కే ఉంది, ఫ్రీ శాండ్
దీన్ని ఇలా మార్చారంటావు అయితే.
సెవెన్ కే అంటున్నారు. ఇంకా అది అర్థం చేసుకోవాలి మనమే.
ఓకే.
టెన్ కే కూడా ఉంది వైజాగ్లో వీటిలో అయితే. అసలు దొరకట్లేదు ఫస్ట్
ఓకే. ఓకే, దొరకట్లేదు అసలు ఇసుక అయితే.
ఇసుక దొరకట్లేదు. అన్ని యాడ్లు కూడా ఖాళీ అయిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక యాడ్లు అన్ని ఖాళీ. అన్ని జిల్లాల్లో తీవ్రంగా మారిన ఇసుక కొరత, చేతులు ఎత్తేసిన చంద్రబాబు.
చేతులు ఎత్తేసి చంద్రబాబు సర్కార్.
లేదు ఇసుక లేదు. మరి వచ్చిన వచ్చి వచ్చిన వన్ పాయింట్ ఫైవ్ మంత్స్ లో ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల ఇసుకను ఖాళీ చేశారంటే ఏమనుకోవాలి?
ఓకే.
దేనికోసం? ఎట్లా మాయమైపోయింది ఇసుక? ఇసుక ఇసుక దెబ్బలు మాయమైపోయినాయి, ఎర్రమంటి దెబ్బలు వైజాగ్లో. అది ముందు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఎర్రమట్టి దెబ్బలు అని చెప్పి ఊగిపోయారు. అంత పవన్ కళ్యాణ్ గారు ఎర్రమట్టి దెబ్బలు వైజాగ్లో.
పవన్ కళ్యాణ్ గారు, అవును.
మా ఎర్రమట్టి దెబ్బలు మాయమైపోయినాయి, ఈ మాయమైపోయినాయి. ఎన్విరాన్మెంటల్ డ్యామేజ్ ఎంత జరుగుతుంది మరి?
ఓకే.
ఆన్లైన్లో లేని ఇసుక కోసం ఆన్లైన్ బుకింగ్ అంటూ బిల్డప్, లేని ఇసుక కోసం ఆన్లైన్ ఇసుక అంటూ బిల్డప్.
లేని ఇసుక కోసం
రెండు వారాలు నా రెండు వారాలుగా నిలిపివేత.
నిలిపివేత.
అంతకుముందు జాగ్రత్తగా ఇగో నేను చెప్పాను పాయింట్, ఎనభై లక్షల టన్నులు నిల్వ ఉంచిన గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఖాళీ చేశారు.
ఓకే, ఎస్, అవును అవును. ఖాళీ.
వచ్చిన వన్ పాయింట్ ఫైవ్ మంత్స్లోనే, వన్ పాయింట్ ఫైవ్ మంత్స్ నుంచి తర్వాత లేదు ఇసుక బయట. అప్పుడు ఉంది, తర్వాత ఒక టూ మంత్స్ వరకు సెవెన్ కేకే అట్లా దొరికింది. ఇప్పుడు లేదు ఇసుక అసలు. అధికారంలోకి రాగానే నలభై లక్షల టన్నులు టన్నులు దోచేసిన కూటమి నేతలు, ప్రభుత్వ ఖజానాకు పైసా కూడా.
నలభై లక్షల టన్నులు దోచేసిన టీడీపీ.
ఇంకొక విషయం ఏంటంటే, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఈ ఇసుక మీద కానీ ఈ వైన్ పాలసీ, లిక్కర్ పాలసీ ఏదైతే ఉందో దీని మీద రాష్ట్రానికి దండిగా ఆదాయం వచ్చేది. కొంచెం దండిగా కాదు వచ్చేది. లిక్కర్ లిక్కర్ మీద అయితే బాగానే వచ్చింది.
ఇక్కడ మనం చూసుకుంటే ఇక
ఆ లిక్కర్ మీద అయితే బాగానే లిక్కర్ మీద అయితే బాగానే వచ్చింది, ఇసుక మీద కూడా వచ్చింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏంది, ఇసుక మీద ఆదాయం లేదు ఇప్పుడు.
అవును, ఇసుక మీద ఆదాయం,
ఓకేనా, ఇసుక మీద ఆదాయం లేదు. ఈ మద్యం మీద కూడా ఇక ఆదాయం రాదు.
మద్యం పైన మద్యం పైన మహిళ కన్నెర్ర.
ఇక్కడ మద్యం
లాస్ట్ టైం మనం దీని గురించి కొంచెం టాపిక్ మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ మద్యాన్ని అదే క్యాన్సిల్ చేస్తా, ఆల్కహాల్ బ్యాన్ చేస్తారని చెప్పి చెప్పారు కదా ఎలక్షన్ తర్వాత చేయలేదన్నారు.
ఆల్కహాల్ బ్యాన్ చేస్తా అని చెప్పేసి
సో ఇప్పుడు మనం కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడుకుంటే ఏం చెప్తారు? మద్యం పైన మహిళ కన్నెర్ర ఏం చెప్తారు?
మద్యంపై మహిళలు కన్నెర్రా అంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అసలు యాక్చువల్గా అది గుర్తించాలి ఫస్ట్. ఆయన ఏమన్నాడు, వీళ్ళు ఏం విషప్రచారం చేశారంటే ఆల్కహాల్ బ్యాన్ చేస్తా అన్నారు, చేయలేదని చెప్పేసి చెప్పారు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి చెప్పింది మీరు వెళ్ళి రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో క్లియర్గా చూసుంటే ఆయన ఫస్ట్ ఫేజ్లో అంటే మేని అధికారికంగా సభల్లో అందరూ వంద చెప్తారు. ఆయన చెప్పింది ఏంది మేనిఫెస్టోలో, బెల్ట్ షాపులు అన్ని కూడా తీసేస్తామని చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నలభై మూడు వేల బెల్ట్ షాపులు తీసేశాడు.
ఓకే
ఓకేనా, అసలు బెల్ట్ షాపులు లేవు, ప్రభుత్వమే వాటి తెచ్చుకుంది.
ఓకే
ఇప్పుడు ఏంటి, ఇప్పుడు వీళ్ళు బెల్ట్ షాపులు పెట్టుకుంటారు. ఓకేనా, రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మూడు వేల మూడు వందల వైన్ షాప్స్ ఓపెన్ చేస్తున్నారు. రేపు విజయదశమి నుంచి స్టార్ట్ అవుతాయి, అక్టోబర్ ట్వెల్త్ నుంచి అక్టోబర్ ట్వెల్త్ నుంచి ఇవి స్టార్ట్ అవుతాయి.
రేపు విజయదశమి నుంచి స్టార్ట్ అవుతాయి.
వీటికి టెండర్ వీటికి లక్కీ డిప్ వేశారు. వీటికి వీటి వీటికి లక్కీ డిప్ చేశారు. తొమ్మిదో తారీఖు వరకు జరుగుతాయి. పన్నెండో తారీఖు పన్నెండో అక్టోబర్ నుంచి ఓపెన్ అయిపోతాయి.
ఓకే.
ఓపెన్ అయిపోతాయి. అవి ఎట్లా ఉంటాయి అనుకున్నా, ఇందులో కూడా తిరుపతిలో హైయెస్ట్ ఏదైతే మనకి ఆధ్యాత్మిక క్షేత్రం ఇప్పుడు తిరుమల లడ్డు పైన వివాదం ఉందో, ప్రపంచవ్యాప్తంగా కూడా తిరుపతి లడ్డు లేకపోతే తిరుమల అంటే ఒక ఫేమస్.
తిరుమల లడ్డు మీద వివాదం కూడా జరుగుతుంది.
ఆ తిరుపతిలో మన చంద్రబాబు నాయుడు గారు రెండు వందల ఇరవై ఏడు రెండు వందల ఇరవై ఏడు వైన్ షాప్స్ ఓపెన్ చేస్తున్నారు.
రెండు వందల ఇరవై ఏడు వైన్ షాపులు.
రెండు వందల ఇరవై ఏడు వైన్ షాపులు ఓపెన్ చేస్తున్నారు.
ఓకే
అసలు రాష్ట్రం మొత్తంలో కూడా అదే హైయెస్ట్.
ఓకే.
మరి గతంలో వైసీపీ టైంలో ఎన్ని ఉన్నాయని చెప్పేసి మీరు అడగొచ్చు. గతంలో వైసీపీ గతంలో మండలానికి ఒకటే ఉండేది.
గత గతంలో ఎన్ని ఉన్నాయి? మండలానికి ఒకటి.
కొన్ని ఏదైనా అది కూడా కొన్ని కూడా ఎక్కువ మహా అయితే తిరుపతిలో వంద మించి లేవు షాప్స్.
ప్రచారంలో అయితే
చెక్ చేసుకున్నా ప్రీవియస్గా మనం ఇప్పుడు రెండు వందల ఇరవై ఏడు అంటే ఏ మెసేజ్ ఇస్తున్నారు నాకు అర్థం కాదు. తిరుపతిలో రెండు వందల ఇరవై ఏడు వందల ఇరవై ఏడు వైన్ షాపులు వైన్ షాపులు మళ్ళీ ఇప్పుడు ఏంటి, వైన్ షాప్స్ గవర్నమెంట్ కంట్రోల్లో కాదు ఉండేది, ప్రభుత్వానికి ఆదాయం రాదు.
రెండు వందల ఇరవై ఏడు అంటే అసలు మాటలే కాదు.
ఇప్పుడు టెండర్ల వరకే, ఈ టెండర్లు లేకపోతే దీని వరకే ఒక టూ ఇయర్స్కి ఒక టూ ల్యాక్స్ ఇయర్ ఎంతో ఆదాయం వస్తుంది అంతే, ఈ టెండర్ల వరకే ప్రభుత్వానికి.
ఓకే. ఓకే.
తర్వాత అంత ఆదాయం మొత్తం కూడా ఈ ప్రైవేట్ వాళ్ళ చేతిలోనే. వాడి ఆదాయం ఇప్పుడు ఈ రెండు వందల ఇరవై ఏడు వైన్ షాపులే కాక వీళ్ళు ఏం చెప్తున్నారు, మేము బస్ స్టాండ్ నుంచి ఇంకొంచెం అలిపిరి మెట్ల దాకో సంథింగ్ ఎక్కడ దాకో మేము వైన్ షాప్ పెట్టట్లేదని చెప్పేసి చెప్తున్నారు. ఓకే మంచిదే, ఆ వైన్ షాప్స్ అక్కడ పెట్టట్లేదు, ఏది ఈ వైన్ షాప్స్ పెట్టట్లేదు, కానీ బెల్ట్ షాప్లు ఓపెన్ అవుతాయి ఆ రూట్లో.
ఓకే.
అర్థమైందా? వీటికి ఆదాయం రావాలి కదా, వీటి ఆదాయం రావాలంటే ఓపెన్ చేసుకుంటాడు సందులోనో పక్కనో. ఈ రెండు వందల ఇరవై ఏడు కాక ఇంకా బెల్ట్ షాపులు ఓపెన్ అయిపోతాయి. గతంలో బెల్ట్ షాపులే లేవు. జగన్మోహన్ రెడ్డి టైంలో నలభై మూడు వేల బెల్ట్ షాపులు మూసేశాడు.
ఓకే.
అర్థమైందా?
అర్థమైంది అర్థమైంది.
ఇప్పుడు ఈ మద్యం పాలసీ వల్ల ఏంటంటే సందుకు ఒకటి ఆడొకటి ఆడు బెల్ట్ షాపులు ఓపెన్ అయిపోతాయి. అది కూడా జగన్మోహన్ రెడ్డి ఆరు ఏడు ఇంటి దాకా ఏమో బెల్ట్ షాప్ వైన్ షాప్స్ పెట్టాడు అంతే.
అవునవును.
వైన్ షాప్స్ పెట్టించాడు. ఇప్పుడు మద్యంపై కన్నెర్ర ఇవేమన్నారు, ప్రజల జీవితాల్లో అల్లకల్లోలం.
ప్రజల జీవితాలను అల్లకల్లోలం చేసే నూతన మద్య పాలసీని రద్దు చేయాలని కొందరు బుధవారం ఒంగోలులో మహిళలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఇక మహాత్మా గాంధీ విగ్రహం వద్ద ధర్నా ట్వీట్ నుంచి తీరు చేసిన మద్యం ద్వారా.
ఓకే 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 ఇప్పుడు ధర్నా అంటున్నారు.
ఓకే,
ఇప్పుడు ఎందుకు ధర్నా నాకు అర్థం కాదు. మద్యంపై మహిళలు కన్నెర్ర, ఎందుకు ధర్నా? వాళ్ళే చెప్పారు కదా మేము వస్తే క్వాలిటీ మద్యం ఇస్తామని చెప్పేసి వాళ్ళు అప్పుడే చెప్పారు ఎలక్షన్స్ మధ్యలో.
ఇప్పుడు ధర్నా.
అప్పుడు తెలీదా మీకు?
అవును, ఇక్కడ మనం చూసుకుంటే పిక్ కూడా.
అప్పుడు తెలీదా అంటున్నా, అప్పుడు తెలీదా? అప్పుడు అప్పుడు తెలీదా? అప్పుడు తొంభై తొమ్మిదికే తమ్ముళ్ళు మద్యం ఇస్తా అని మద్యం ఓట్లు కూడా ఊపారు చంద్రబాబు నాయుడు గారు పట్టుకొని పట్టుకొని మరి అప్పుడు చూసి ఓట్లు వేసుకున్నప్పుడు ఇప్పుడు ఏమొస్తుంది?
అవునవును,
నలభై మూడు వేల ఇవి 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 బ్యాన్ చేసినట్టు కనపడలేదు. అది
ప్రైవేటీకరణ ఆపండి. ఓకే,
ఏం చెప్తాం ఆ ప్రైవేటీకరణ గురించి, ఏం చెప్తాం మాకు అర్థం కావట్లేదు.
హక్కు పరిశ్రమ ప్రైవేటీ.
Vizag steel Vizag steel plant why Vizag steel plant Jaganmohan Reddy గారు అక్కడ ఉన్నప్పుడే చెప్పారు,
ఓకే.
ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు, ఎలక్షన్స్కి వైజాగ్ వెళ్ళినప్పుడు అక్కడ ఒక సభలో చెప్పారు, మనం ఎట్లా కొట్లా మన చేతిలో ఉంది కాబట్టి ఆదుకు ఇప్పటి వరకు వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కాపాడుకున్నాం, కాపాడుకుంటూనే వస్తాం. మీరు కనుక ఎన్డీఏకి ఓటేసి వాళ్ళని గెలిపించుకుంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ అనేది ఆపడం ఎవరి వల్ల కాదు, ఎవరి వల్ల కాదు అని చెప్పేసి చెప్తున్నారు. అదేమంటే ఏమంటున్నారు వీళ్ళు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉంది, నష్టాల్లో ఉంది అందుకని చెప్పేసి మేము ప్రైవేటీకరణ చేస్తున్నాం అని చెప్పేసి చెప్తున్నారు.
ఓకే
నష్టాల్లో ఉంది కాబట్టి మేము చేస్తున్నాం అని చెప్పేసి చెప్తున్నారు.
ఓకే,
మా క్వశ్చన్ ఏంటంటే ప్రభుత్వం లాభాలకు తెచ్చుకోలేకపోతే ప్రైవేటైజేషన్ చేస్తే ప్రైవేట్ వాడు లాభాలకు ఎట్లా తెచ్చుకుంటాడు? అర్థమైందా? ఆ ప్రైవేటీకరణ చేయకుండా ఇప్పుడు ఒక కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని ఒక నాలుగు వేల మందిని తీసేశారు.
అర్థమైంది అర్థమైంది. ఓకే, నాలుగు వేల మందిని.
నాలుగు వేల మందిని గేట్ పాస్ అన్ని కూడా వెనక్కి తీసేసుకున్నారు కాంట్రాక్ట్ వాళ్ళు.
ఓకే,
ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు అందులో, ఉన్నారు. వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు వీళ్ళందరూ కూడా ప్రైవేటీకరణ అయిపోతారు. ఓకేనా? ఇప్పుడు దాని మీద ప్రైవేటైజేషన్ చేయకుండా దాని దానికి ఒక రూపాయి ఆదాయం మనం తెచ్చుకున్నట్టు ప్లాన్ చేసుకుంటే ప్రజల కడుపు నిండుతుంది. అన్నిటికంటే పెద్ద స్కామ్ ఏంటంటే ఇక్కడ Vizag steel plant Vizag steel plant basic ఎవరికి అక్కర్లేదు.
ఓకే
ఒక నిజంగా ట్రూత్ చెప్పాలంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ మొత్తం ముప్పై మూడు వేల ఎకరాలు ఉంటుంది. ఓకేనా? ఎక్కడైతే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉందో గాజువాకలో, అక్కడ ఎకరం ఎకరం ఎంత?
ఓకే, ఎంత ఎకరం?
యాభై నుంచి డెబ్బై కోట్లు ఉంది.
యాభై నుంచి డెబ్బై కోట్లు.
కోట్లు అంటే ముప్పై మూడు వేల ఎకరాలు. ముప్పై మూడు వేల ఎకరాలు ఇంటూ యాభై కోట్లు వేసుకో, జస్ట్ డెబ్బై కోట్లు కూడా వద్దు, యాభై కోట్లు వేసుకుంటే దాదాపు పదిహేను లక్షల కోట్లు.
అబ్బో. ఓకే, పదిహేను లక్షల కోట్లు.
గట్టిగానే ముట్టినాయి అయితే.
ముట్ని అంటే అసలు ఆ అమౌంట్ వస్తుందా లేకపోతే ఆ అమౌంట్ లేకపోతే అంటే మొత్తం ఒకేసారి ప్రైవేటైజేషన్ జరగదు, కొంచెం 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 జరుపుకుంటూ వెళ్తారు జరుపుకుంటూ వెళ్తారు. పదిహేను లక్షల కోట్లు ఇస్తారా అట్లీస్ట్ దాని ల్యాండ్ రేట్ అన్నా సరే పదిహేను లక్షల కోట్లు ఇస్తారా, దానికి ఎనిమిది లక్షలకు అని చెప్పేసి అది ఎనిమిది లక్షలు చూపిస్తారా, ఐదు లక్షలు చూపిస్తారా, నాలుగు లక్షల కోట్లు చూపిస్తారా అన్నది తెలీదు. అర్థమైందా?
అర్థమైంది అర్థమైంది.
అట్లుంటది మనతోని.
ఓకే.
అర్థమైందా? అది చౌకబారు రాజకీయం.
చౌకబారు రాజకీయం. అక్కినేని కుటుంబాన్ని వేరేదా దీనిదేనా?
అదే
అంతే ఇక. అక్కినేని కుటుంబాన్ని ప్రశ్నిస్తూ కేటీఆర్ పై మంత్రి కొండ సురేఖ అనుచిత వ్యాఖ్యలు. నిన్నటి నుంచి మనం చూసుకుంటే ఇది టాలీవుడ్కి ఇంకొక బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్టార్ హీరోయిన్ సమంత అంటే ఇప్పుడు మామూలు విషయం కాదు. సమంతని ఇట్లా టార్గెట్ చేసి నాకు ఎందుకు డౌట్ వస్తుంది, ఎందుకంటే నాగార్జున గారు ఎవరైతే ఉన్నారో గతంలో కొంచెం జగన్మోహన్ రెడ్డి సపోర్ట్గా ఉన్నట్టు, సో దానివల్ల చంద్రబాబు నాయుడు శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డి గారు వీళ్ళ మీద కక్ష సాధింపులు చూపిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే రీసెంట్గా మనం చూసుకుంటే ఎన్ కన్వెన్షన్, ఇప్పుడు సురేఖ గారు చూసుకుంటే చేసిన వ్యాఖ్యలు దుమ్ము దుమారం రేపినాయి. సో నువ్వేం చెప్తావు అక్కినేని కుటుంబాన్ని ప్రశ్నిస్తే కేటీఆర్ పై మంత్రి కొండ సురేఖ అనుచిత వ్యాఖ్యలు?
అంటే డైరెక్ట్గా మనం డైరెక్ట్గా మనం అలా డైరెక్ట్గా మనం అలా చేస్తున్నారని చెప్పలేకపోయినా కానీ ఏదైతే గచ్చిబౌలిలో ఐఎండి సంస్థకి ఐఎండి సంస్థకి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల మూడులో రెండు వేల మూడులో ఒక దాదాపు దాదాపు ఒక నాలుగు వందల ఎకరాలు ఆమె ఇచ్చారు.
ఓకే.
వందల ఎకరాలు ఆమె ఇచ్చారు ఎకర్స్ అప్పట్లో మన అప్పట్లో ఇచ్చారు.
ఓకే.
వచ్చిన తర్వాత నాలుగు నెలల క్రితం ఆ ల్యాండ్ వెనక్కి తీసుకోవాలి, ఆ ల్యాండ్ని ఒక ఫోర్ మంత్స్ క్రితం ఆ ల్యాండ్ వెనక్కి తీసుకోవాలని చెప్పేసి హైకోర్టు చెప్పింది, తెలంగాణ హైకోర్టు చెప్పింది.
ఓకే.
ఇంత మటుకు ఆ ల్యాండ్ వెనక్కి తీసుకోవాలి, ఇంత మటుకు ఇంత మటుకు ఆ ల్యాండ్ వెనక్కి తీసుకుందే లేదు, దాని గురించి చెప్పిందే లేదు. చంద్రబాబు నాయుడు గారిది కూడా, చంద్రబాబు నాయుడు గారి కాలేజీలు కూడా మనకి గండిపేట చెరువు పక్కనే ఉంటాయి, అవి ఎఫ్టీఎల్ పరిధిలోనే ఉన్నాయి.
అవునవును.
మరి అవి కూల్చలేదే, కూల్చలేదు కదా, మరి కూల్చాలి కదా అవి కూడా.
అవి కూల్చట్లేదు నిజంగానే. ఓకే.
మరి లేకపోతే వీళ్ళ పొంగులేటి శ్రీనివాసరావు గారి ఫామ్ హౌస్లు ఇవన్నీ ఉన్నాయి కదా, ఫస్ట్ వాళ్ళకి కూల్చి వాళ్ళ దగ్గరికి రావాలి.
అవును,
ఇప్పుడు మన కొండ సురేఖ గారు సురేఖ గారు చేసిన వ్యాఖ్యలు ఏ అయితే ఉన్నాయో అవి చాలా అంటే చాలా ఇంటానికి కూడా చాలా అంటే చాలా దరిద్రంగా ఆ
చేసిన వ్యాఖ్యలు ఎందుకంటే ఒక స్టార్ హీరోయిన్ మీద ఒక పెద్ద కుటుంబానికి చెందిన కోడలుగా, మాజీ కోడలు అనుకోవచ్చు. సో అయినప్పటికీ కూడా అవును.
చాలా చాలా ఇదిగా ఉన్నాయి, ఆవిడ మాటలు కూడా వినలేము. అట్లా అట్లాంటి వ్యాఖ్యలు చేశారు. అంటే సినిమా ఇండస్ట్రీ మన వినోదం కోసమేమో మన సినిమాలు చూస్తాం, వాళ్ళనేమో అట్లా అంటాం. ఇప్పుడు మీకు మా వాళ్ళకి డైవర్స్ అయిపోయింది, వాళ్ళకి డైవర్స్ అయిపోయి వెళ్ళిపోయారు, డివోర్స్ తీసుకొని వెళ్ళిపోయారు.
అవునవును
అలాంటప్పుడు మీరు మాట్లాడాల్సిన అవసరం ఏంటి? మీకు ఏదైనా ప్రతి పగలు ఉంటే కేటీఆర్ గారిని అనాలి కదా.
అవును కేటీఆర్ అనాలి.
సమంత గారిని వీళ్ళని తీసుకొచ్చి వీళ్ళకి ఎంత వీళ్ళకి ఇప్పటికే నాగార్జున గారు ఎన్ కన్వెన్షన్ కూలిపోయిన తర్వాత ఆయన కొంచెం కొంచెం ఇదిగా ఉన్నారు, కొంచెం ఇదిగా ఉన్నారు.
ఓకే. కొంచెం మనం కొంచెం మనం వెనక్కి
ఇప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు వాళ్ళకి ఎలా అనిపిస్తాయి?
ఓకే కొంచెం మనం వెనక్కి వెళ్తే కేటీఆర్ గారి పైన ఇంతకు ముందు కూడా రకుల్ ప్రీత్ సింగ్ కి ఈయనకి కొంచెం ఎఫ్ఐఆర్ ఉన్నట్టుగా కూడా విమర్శలు చేశారనమాట. సో ఎందుకని ఇలా టార్గెట్ అక్కినేని ఫ్యామిలీని ఎందుకు టార్గెట్ చేస్తుందంటే ఏం చెప్తావు?
రకుల్ ప్రీత్ అది వాళ్ళ వాళ్ళకి ఫ్యామిలీ కాబట్టి కాబట్టి కేటీఆర్ గారి పైన ఇది ముందు ఆయన్ని బ్యాట్ చేయాలి ప్రజల్లో, ఆయన్ని బ్యాట్ చేయాలి.
ఓకే.
ఆయన అంటే ఆయన ఆయన అంటే ఎంత IT, ఎంత ఆయనకి ఎంత నాలెడ్జ్ ఉందో ప్రజలందరికీ తెలుసు.
అవునవును.
ఆయన ఆయన ఇంగ్లీష్ మాట్లాడటం కానీ, ఆయన పెట్టుబడులు తీసుకురావడం కానీ, అందరితో ఎలా మాట్లా అందరికి తెలుసు. కాకపోతే ఇప్పుడు ఆయన బ్యాట్ చేయాలన్న ఒక కుట్ర ఇది తప్ప అంతకు మించి ఏమీ లేదు అక్కడ.
ఓకే.
బ్లాక్మెయిల్ అసలు ఎందుకు మనకి అవన్నీ కూడా అవసరం లేదు కదా. మీకు ఏదన్నా మోసం చేశారని చెప్పేసి హీరోయిన్ చెప్పారా, సమంత గారు చెప్పారా, రకుల్ ప్రీత్ సింగ్ గారు కంప్లైంట్ ఇచ్చారా, ఇప్పుడు జానీ మాస్టర్ మీద ఇది చేసినట్టు అలా ఇచ్చారా?
అవునవును. ఎవరు బయటకు వచ్చి చెప్పలేదు.
లేదు కదా.
లేదు లేదు.
మీకు ఎందుకు అవసరం లేదు అది. అది మరి అది ఈరోజు వార్తలు.
ఓకే. ఓకే.